తండ్రి నుంచి నేర్చుకున్న నీతి నిజాయితీలే ఈ స్థాయికి ఎదగడానికి తోడ్పడ్డాయని డీజీపీ ద్వారకా తిరుమలరావు అన్నారు. తన తండ్రి లక్ష్మీనారాయణ పేరిట ఏర్పాటు చేసిన సాహితీ పురస్కార కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. గుంటూరు పద్మావతి కళ్యాణ మండపంలో జరిగిన కార్యక్రమంలో ప్రముఖ కవి పాపినేని శివశంకర్, జిఎస్ చలంకు పురస్కారాలు అందజేశారు.
మా నాన్నగారు చూపించిన బాట ఆశయాలకు అనుగుణంగా నీతి నిజాయితీలకి కట్టుబడి మానవీయ కోణం ఎప్పుడు కలిగి ఉండాలని ఉద్యోగంలో చేరినప్పటి నుంచి అనుకుంటూ అదే విధమైనటువంటి బాటలు నడుస్తూ వచ్చాము. ప్రొబిషన్ తీసుకెళ్లి ఎస్సీబీలో కలిపేశారో అదేవిధంగా ప్రొబిషన్ ఒకసారి రద్దు చేసి 1959లో ప్రొబిషన్ బాధ్యతలు పోలీసుకి ఇచ్చారు. సో చాలా సింపుల్ లైఫ్ ఉండేది. మళ్ళీ ఎక్సైజ్ కి పాత వైభవం మీ ఆర్డర్ ద్వారా కలిగింది, చాలా సంతోషం అని చెప్పి షరీఫ్ గారు అప్పుడు చెప్పడం జరిగింది. అనేక రకరకాల మార్పులు జరుగుతూ ఉంటాయని చెప్పి ఇది ఒక చిన్న నిదర్శనం. అది నా చేతుల మీద జరగడం అనేది ఒక దైవకార్యంగానో ఏదో భావిస్తాను నేను.
అన్ని రంగాలు కూడా, సర్వ వ్యవస్థలు కూడా పతనమైపోయినటువంటి స్థితిలో మనం ఉన్నాం. అత్యున్నతమైనటువంటి ఒక సమాజం, నేరాలు లేనటువంటి, దోషాలు లేనటువంటి, దుర్మార్గాలు లేనటువంటి, సంపూర్ణ మానవ ఉత్తమ సంబంధాలు లేనటువంటి సమాజాన్ని మనం కోరుకుంటాం. ఆ తపన కొన్ని కొన్నిసార్లు విఫలమవుతూ ఉంటుంది, కొన్ని కొన్నిసార్లు సఫలమవుతూ ఉంటుంది. అది నిరంతర ప్రక్రియ. ఆచరణ ద్వారానే సమాజానికి ఏదో చెప్పగలిగి ఉండాలి. కాబట్టి ఆ నీతి నిజాయితీ అనేది, స్వచ్ఛమైనటువంటి మనస్తత్వం అనేది ముందుగా ప్రాథమికంగా రచయితల్లో ఉండాలి.